అమరావతి అసలు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎక్కడ మొదలెట్టి ఎక్కడికి తీసుకెళ్దామనుకుంటున్నారో అది ఒక అర్థం కాని బ్రహ్మ పదార్థంగానే మిగిలిపోతూ ఉంది. అసలు రాష్ట్ర ప్రయోజనాల కోసం అని అంటే మాత్రం నాలాంటి వాళ్ళు అసలు అంగీకరించరు. కానీ మరి ఎవరి ప్రయోజనాల కోసమో ఆ భూముల సేకరణ ఏంటో, ఆ వందల వేల ఎకరాలు ఎవరి కోసం ఇస్తున్నారో, ఎవరికి ఎట్లా కట్టబెడుతున్నారో, మళ్ళీ రెండో విడత వేల ఎకరాలు సేకరిస్తామని అందులో మళ్ళీ డైలమాలో పడ్డారని, చివరికి అమరావతిలో భూములు ఇచ్చి వీళ్ళకి ఎవరైతే మద్దతు ఇచ్చారో వాళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళని వ్యతిరేకించే పరిస్థితి వరకు వచ్చి అసలు అమరావతి చుట్టూ ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. పైగా విదేశీ బ్యాంకుల నుంచి రుణాలు మొత్తం జుట్టు వాళ్ళ చేతుల్లోకే పోతూ ఉంది. అసలు వీళ్ళు ఏం దిక్కు తెలియని స్టేజ్లోకి వెళ్ళిపోతారేమో అమరావతి చుట్టూ అనిపిస్తుంది నాకైతే. నిజంగానే ఏం దిక్కు తెలియని ఆ స్టేజ్లోకి వెళ్ళిపోతారేమో, అంటే ఏం విడిపించుకోలేని ఒక పరికంప చేసేస్తారేమో అని చెప్పి అనిపిస్తుంది వీళ్ళ వ్యవహార శైలి చూస్తూ ఉంటే. ఎవరైనా మళ్ళీ వేల ఎకరాలు సేకరించడం మీద దృష్టి పెడతారా అండి? ఇప్పటికే ఎక్కువ అని చెప్పి కొట్టుకుంటుంటే రాష్ట్రం. పైగా అక్కడ నిర్మాణాలు కాంట్రాక్ట్లు ఎవరైతే ఇచ్చారో బయట రేటుతో పోలిస్తే ఒక స్క్వేర్ ఫీట్కి నాలుగింతలు ఎక్కువ ఇస్తూ ఉన్నారు. దేనికి ఇస్తున్నారో తెలియదు. తాజాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ అంశాన్ని ప్రస్తావించారు. ఏమైనా బంగారు కడ్డీలు ఏమైనా పెడుతున్నారా అమరావతిలో? బంగారు కడ్డీలు ఏమైనా పెడుతున్నారా? బయట కంటే 3-4 ఇంతలు రేట్లు ఎక్కువ ఇచ్చి ఎందుకు కడుతున్నారా ఆడ, ఎందుకు అంత ఖర్చు పెడుతున్నారు అని చెప్పి మనం ఈ స్టేట్మెంట్ చాలా సాదాసీదాగా తీసుకోకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా లోతుకెళ్ళి ఈ కమెంట్ చేశారు. అండ్ మనం ఇంకొకటి గమనిస్తే రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో రైతుల సమస్యల గురించి అయితే మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. అమరావతిలో రెండో విడత భూసేకరణను వ్యతిరేకిస్తున్నటువంటి ఆ అమరావతి ప్రాంత రైతుల గురించి అయితే ప్రస్తావించలేదు, అందులో నిర్మాణాల గురించి అయితే ప్రస్తావించారు. నిర్మాణాలు, కాంట్రాక్టులు, పెడుతున్న ఖర్చు దీన్ని. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కాంట్రాక్టులు, నిర్మాణాలు అవుతున్న ఖర్చు, ఈ టెండర్లు, దీని అంతటికీ సంబంధించి కూపి బయటకు లాగుతూ ఉన్నట్లుగా సమాచారం. ఈ కూపి మొత్తం బయటకు లాగుతూ ఉన్నట్లుగా, ఇంతింత ఎందుకు ఎక్కువ ఇస్తున్నారు ఏంటి అని, అసలు ఏం జరుగుతుంది అని కూపి అయితే. సో మొత్తం మీద అవన్నీ స్టడీ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ప్రత్యేకంగా స్పందించవచ్చు అనిపిస్తుంది. వాస్తవానికి 13 నెలల కాలంలో అధికారానికి దూరమైన తర్వాత జగన్ గారు అమరావతి అనే దానికి వ్యతిరేకంగా ఎక్కడ కమెంట్ ఏమీ చేయలేదు ఇప్పటి వరకు. వాళ్ళ అభిప్రాయం ఏంటి క్లియర్గా తెలియడం లేదు. మొన్నోసారి గుంటూరు విజయవాడ మధ్య రాజధాని అయితే బాగుంటుంది అని చెప్పి నిర్మిస్తే బాగుంటుంది అని ఒక కమెంట్ చేసినట్లున్నారు. ఓవరాల్గా అమరావతిని జగన్మోహన్ రెడ్డి గారు ఏ కోణంలో చూస్తున్నారు ఇప్పుడు అన్న దాని మీద క్లారిటీ రావాలి. జగన్ గారు స్పందించే కంటే ముందు ఆయన చాలా వివరాలు కూపి లాగుతున్నట్లుగా మన దగ్గర అయితే ఖచ్చితంగా సమాచారం ఉంది. ఇవన్నీ లాగిన తర్వాత దీని మీద స్పందించవచ్చు. ప్రభుత్వం కూడా డైలమాలో పడుతున్నట్లే అనిపిస్తుంది. రెండో విడత భూసేకరణ అయితే ఉంది. ఇప్పుడు వీళ్ళు రెండో విడత భూసేకరణ అన్నదే ఫస్ట్ సేకరించిన భూముల్లో ఎక్కువ మిగలట్లేదు, అందుకని చెప్పి రెండో విడత భూసేకరణకు వెళ్తూ ఉన్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. ఎందుకని ప్రపంచ బ్యాంకు నుంచి అప్పులు ఎందుకు తెస్తున్నారు? ఇక్కడ అంతా డెవలప్ చేస్తాం, ప్రభుత్వానికి భూమి మిగులుతుంది, ఆ భూమి అమ్మేసి మీ అప్పులు తీరుస్తామని చెప్పి అప్పులు తెస్తున్నారు ప్రపంచ బ్యాంకు నుండి. అయితే ఫస్ట్ వీళ్ళు మొదటి విడత అమరావతిలో భూములు తీసుకొని ఏదైతే బ్లూ ప్రింట్ ఉందో దాంట్లో చాలా మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి అమరావతిలో ప్రపంచ బ్యాంక్ ఎంటర్ అయిన తర్వాత. అందులో ప్రధానంగా ఎక్కువ రిజర్వాయర్లు కట్టాల్సి వస్తుంది ప్రపంచ బ్యాంక్ సలహా మేరకు. ఆ రిజర్వాయర్ల కోసం చాలా భూమి అయిపోతూ ఉంది, ప్రభుత్వానికి ఏం పెద్దగా మిగలట్లే. మరి మిగలకపోతే అప్పులు ఎవరు కట్టాలి, ఎట్లా కడతారు? మళ్ళీ రాష్ట్రం అంతా కట్టాలా? మళ్ళీ కట్ట తప్పదు, కట్టకపోతే లాస్ట్కు నువ్వు నేను భరించుకోవాలి అందరూ. ఇప్పుడు భూమి మిగలలేదనుకో ఏమమ్మి కడతారు? అందుకని చెప్పి రెండో విడత భూములు సేకరించి అందులో మిగిలిచ్చి ఏమైనా అమ్మి ప్రపంచ బ్యాంక్ అప్పు తీరుద్దాం అనుకుంటున్నారేమో, నాకైతే అర్థం కావట్లేదు. ఈ చర్చ ఉంది, ఈ విమర్శ ఉంది. అసలు ఒకటైతే ఫ్యాక్ట్ అండి, మీరు గుర్తుపెట్టుకోండి, ఏమి దిక్కు తెలియని స్టేజ్లోకి అయితే వెళ్ళిపోతారు వీళ్ళు అమరావతి చుట్టూ. మీరు చూడండి, ఏదో నాలుగు బిల్డింగ్లు కట్టినంత ఈజీ కాదు. వేల ఎకరాలు ప్రపంచ బ్యాంకుతో అప్పులు, ఇక్కడ అన్నీ కట్టిన తర్వాత దేనికి పనికి రాకుండా పోతే యాటి నుంచి జనాన్ని తీసుకురావాలి, ఎక్కడి నుంచి వస్తారు? చాలా కథలు ఉండబోతున్నాయి లేండి. అప్పుడే ఏమైంది, చూడ్డానికి ఎంతమంది మిగిలి ఉంటారో తెలియదు, కానీ రాబోయే రోజులు ఇది ఒక చాలా పెద్ద బ్రహ్మ పదార్థంగా అయితే తయారవ్వబోతూ ఉంది.